మన్నవరం బీహెచ్ఎల్ పరిశ్రమ వద్ద మరో రెండు నూతన పరిశ్రమలు రాబోతున్నాయని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలియజేశారు. మీడియా సమావేశంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, పూర్వం ఏపీఐఐసి ద్వారా గతంలో తీసుకున్న భూముల్లో 740 ఎకరాలు మన్నవరం బీహెచ్ఎల్ పరిశ్రమలకు ఇచ్చారని, అయితే నేడు మన్నవరం బీహెచ్ఎల్ పరిశ్రమకు 40 ఎకరాలు ఇచ్చి మిగతా 700 ఎకరాల్లో రెండు నూతన పరిశ్రమలు ఎన్డీఏ ప్రభుత్వంలో తీసుకుని వస్తున్నామని, ఈ పరిశ్రమలు రావడం ద్వారా యువతకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని తెలియజేశారు. ఇందులో అత్యంత ప్రత్యేకంగా విమానాల తయారీ పరిశ్రమ మన నియోజకవర్గానికి రాబోతోందని, తద్వారా టెక్నాలజీ డెవలప్మెంట్ అవుతూ నేడు టెక్నికల్ పరంగా నిరుద్యోగులుగా ఉన్న యువతకు టెక్నికల్ రంగంలో ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా అటు వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే తాను యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని తెలియజేశారు.
ఏపీఐఐసీ ల్యాండ్స్ ఏవైతే మరి పూర్వం ఎన్టీపీసీఎల్ బిహెచ్ఎల్కి ఇచ్చినారో 700 చిల్లర ఎకరాలు, దాంట్లో ఒక 40 ఎకరాలు మాత్రం వాళ్ళకి ఇచ్చి మిగతా 700 ఎకరాలు తిరిగి తీసుకోవడం జరిగింది. ఈ 700 ఎకరాల్లో మరి 2 ఇండస్ట్రీస్కి కూడా దాని ప్రపోజల్ పెట్టాం. ఆ ఇండస్ట్రీస్ కూడా చర్చల్లో ఉన్నాయి. తప్పకుండా వచ్చే రోజుల్లో ఇండస్ట్రీస్ కూడా అక్కడ వచ్చి ఆ ఏరియా కూడా మరి ఫ్లరిష్ అవుద్దని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మన్నవరం అయితే ప్రాజెక్ట్ వస్తుంది, అయితే ఖాయం. తిరిగి మళ్ళా పూర్వవైపు మన్నవరం రాబోతుంది 100%. ఫ్యాక్టరీస్ కూడా ఒక ఫ్యాక్టరీ కాదు, 2 ఫ్యాక్టరీలు వస్తాయి.